హైదరాబాద్లో ఈరోజు బంగారం, వెండి రేట్లు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ప్రతిరోజు మారిపోతున్న ఈ రేట్లు మార్కెట్లో ఒక పెద్ద సంచలనం సృష్టిస్తున్నాయి. ఇక వివరాలు చూద్దాం. 22 క్యారెట్ బంగారం ధర ప్రతి 10 గ్రాములకు 1,05,760 రూపాయలు. 24 క్యారెట్ బంగారం ధర ప్రతి 10 గ్రాములకు 1,14,500 రూపాయలు. వెండి ధర కూడా కిలోకు 1,37,500 రూపాయలు చేరుకుంది. ఈ ధరలు విన్న వెంటనే వినియోగదారులు షాక్ అవుతున్నారు. బంగారం, వెండి మార్కెట్ ఎప్పుడు పెరుగుతుందో, ఎప్పుడు పడిపోతుందో చెప్పడం కష్టం. శ్రీ శాంభవి జ్యువెలర్స్ అందిస్తున్న మంత్లీ గోల్డ్ స్కీమ్ ఇప్పుడు ప్రతి ఒక్కరి కలల ఆభరణాలను నిజం చేసే ఒక గొప్ప అవకాశంగా మారింది. ప్రతి నెల కేవలం 10,000 రూపాయలు చెల్లిస్తే 12 నెలల్లో మొత్తం 1,20,000 రూపాయలు మీ పేరుతో బంగారం రూపంలో నిలుస్తుంది. 12 నెలల తరువాత మీరు ఎంచుకునే ఆభరణాలపై మెకింగ్ ఛార్జీలు పూర్తిగా మాఫీ అవుతాయి. వేస్టేజ్ పై 50% తగ్గింపు లభించి మీ డ్రీమ్ జ్యువెలరీ సులభంగా మీ చేతుల్లోకి వస్తుంది.